మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు karate kalyani గారు. వారితో మాట్లాడదాం. కళ్యాణి గారు నమస్తే అండి.
నమస్తే.
కళ్యాణి గారు, harsha sai మీద కేసు పెట్టినటువంటి ఆ అమ్మాయికి సంబంధించి ఆధారాలు సేకరిస్తూ ఉన్నారు. మరొక కొత్తగా రెండు ఆడియో కాల్స్ కూడా మీ దగ్గర ఉన్న సమాచారం మా దగ్గరకు వచ్చింది. చెప్పండి వాటి గురించి.
ఇప్పుడు ఎవరైతే అమ్మాయి కేసు పెట్టిందో హర్ష పైన, ఆ అమ్మాయి కరెక్ట్గా ఎలా అంటే నేను బాగా డబ్బున్న అమ్మాయిని అని అందరి దగ్గర ప్రొజెక్ట్ చేసుకోవటం, ఎవరైనా సరే సినిమాలు తీస్తానని మీకు ఛాన్సులు ఇస్తానని అమ్మాయిలకి అబ్బాయిలకి చాలామందికి చెప్పడం, కొంచెం పేరుగా ఉన్న ఈ బిగ్ బాస్కి వెళ్ళిన ఇద్దరు అబ్బాయిలతో కూడా ఇలాగ బిహేవ్ చేయటం, ఇలాంటివన్నీ ఉన్నాయి. నాకు తెలిసిన ఇద్దరు అబ్బాయిలు, ఇంకా చాలామంది ఉన్నారు. సో ఇలా అంటే ఎవరైతే ఫేమ్లో ఉంటారో వాళ్ళందరినీ ఎప్పుడైతే ఈమె ఇలా చేస్తుందో ఆమె కేసు పెట్టే అర్హత లేదంటాను. కేసు పెట్టే అర్హత ఎవరికైనా ఉందండి భారతదేశంలో అంటారా? దానిలో కొంతైనా నిజాయితీ ఉండాలి. నిజాయితీ లేకుండా వస్తే నీ గొయ్యి నువ్వు తవ్వుకున్నట్టు. ఇప్పుడు నీ గొయ్యి నువ్వు తవ్వుకుంటూ నీకు నువ్వే అంటే నాకెవరు పెట్టట్లేదు ఏదైనా శటకోపం కాబట్టి నాకు నేనే శటకోపం పెట్టుకుంటాను అన్నట్టు పెట్టుకుంటుంది అమ్మాయి.
ఓకే,
సో నేను అమ్మాయికి అంటాను, అనవసరంగా ఇవన్నీ చేసుకుంటే ఇప్పుడు క్యారెక్టర్ వస్తుంది బయటికి, ప్రతిదీ బయటకు వస్తుంది. మనం ఎవరు మొత్తం తవ్వుతారు, మొత్తం ఎప్పుడెప్పుడు జరిగిన కూడా తీస్తారు.
చరిత్ర మొత్తం వెలుగు తీస్తారుగా.
ఇప్పుడు ఆమె ముంబైలో ఏం చేసింది, వాళ్ళ తండ్రి ఆమె కోసం ఒక చిన్న ఏదో అప్పుడు వాళ్ళ స్టెప్ మదర్ ఏదో సంథింగ్ ఏదో అయ్యింది వాళ్ళ ఫాదర్కి వాళ్ళకి ఏదో అయితే ఈమె పారిపోయి వచ్చిందని ఒక ఉదంతం. ఈమె ఏం చెప్తుందంటే జనరల్గా నాకు తల్లి అనారోగ్యంతో ఉందని ఒకరితో చెప్తుంది. అంటే ఏది కరెక్ట్ స్టోరీ తెలియదు. అక్కడ నుంచి ఈమె వచ్చేసింది, చాలా చాలా జరిగాయని చెప్తారు. సో ఈ అమ్మాయికే ఈ అమ్మాయి స్టోరీలో క్లారిటీ లేదు. రెండు మూడు ఇద్దరు ఒక్కొక్కరికి ఒక్కొక్కలా చెప్తున్నప్పుడు మనం ఏది కరెక్ట్ తీసుకుంటాం. సో అమ్మాయి గురించి మనం ఏం చెప్పడానికి లేదు. అమ్మాయి ప్రతిదీ కూడా నేను ఇది అని తను ప్రతిసారి బయటపడ్డవి నాకు ఎవరైతే అథెంటికేటెడ్గా ఉన్నాయో అవన్నీ వచ్చాయి. ఇప్పుడు నేను ఒక ఆడియో మీకు రెండు వినిపిస్తా. రెండు విన్నాక మీరు, నేను కాదు మీరు కాదు, ఆడియన్స్ జడ్జ్ చేస్తారు. ఎందుకంటే మనం అమ్మాయి తప్పు చేయకుండా పెట్టాలంటాను కేసు. అమ్మాయి తప్పు చేస్తూ, అమ్మాయి కూడా సేమ్ ఇంతకుముందు ఒక అమ్మాయి చేసినట్టే తప్పులు చేస్తూ చేస్తూ కూడా నాకు అవకాశం ఉంది నేను అమ్మాయిని చేస్తాను అంటే అది తప్పు. ఒకసారి వినండి ఫస్ట్.
పొద్దున్న లేస్తే మనుషులతోనే పని చేసుకుంటాం కదా.
అవును.
మనుషులు ఎవరు?
సరే, I love you.
ఉమ్,
కొంచెం రొమాంటిక్ మాట్లాడదామా?
ఉమ్,
వద్దులే అది. సమ్ టైమ్స్ నాకెలా అనిపిస్తుంది అంటే మన ఇద్దరము డిబేట్ కి ఎలా కూర్చోగలుగుతామో ఒకరినొకరితో, ప్రేమ మాటలకి ఎలా కూర్చోగలుగుతామే అని చెప్పి ఫీలింగ్ వస్తుంది తెలుసా.
ఉమ్.
నాకు నా చెయ్యి జుట్టు మీద పెట్టాలని ఉంటది, దగ్గర తీసుకోవాలని ఉంటది, కౌగిలించుకోవాలని ఉంటది, హార్ట్ బీట్ వినాలని ఉంటది. I want to listen to your breath. నువ్వు పడుకునేటప్పుడు చూడటం ఇష్టము. ఎంత మంచిగా పడుకుంటావు, ప్రశాంతమైన నిద్ర, సాఫ్ట్ బాడీ ఉంటది, సెన్సిటివ్. అసలు ఎంత బేబీ మాయిశ్చరైజర్ అంటే చిన్నప్పుడు మాయిశ్చరైజర్ బాగా ఎక్కువ వేసేసారేమో. కళ్ళు ఎంతో బాగుంటాయి అసలు, కృష్ణుడు లాంటి కళ్ళు తెలుసా?
శ్రీకృష్ణుడు.
నిజంగా చాలా బాగున్నాయి.
ఏంటి?
నేనే నిజంగా బాగుంటావు, చాలా అందంగా ఉంటావు, చాలా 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 అందంగా ఉంటావు. నవ్వు ఇంకా బాగుంటది, స్కిన్ ఇంకా సాఫ్ట్ గా ఉంటది. మళ్ళా బంప్ వస్తూ ఉంటది, చేలో ఆమ్ బంప్ ఉంటది కదా బైసెప్స్ the, అది వస్తా ఉంటది అలా పెట్టుకుంటే కదా స్వీట్ గా.
ఉమ్.
And once you are gone to sleep, but బయట భూకంపం వచ్చిన మార్నింగ్ చూద్దాంలే, ఇప్పుడు పడుకుందాం. అసలు ప్రశాంతమైన లైఫ్, అసలు one straight line life. No cigarette, no మందు, నో ఎక్స్ట్రా తప్పు అలవాట్లు, నో ఫాల్తు గాసిపు, నో ప్రపంచము. నేర్చుకుందామా, ముందుకెళ్దామా, ఎలా ముందుకెళ్ళిపోవాలి, ఇలా ఆలోచిస్తే లక్ష మంచి క్వాలిటీస్ ఉన్నాయి.
లక్ష మంచి క్వాలిటీస్ ఉన్నాయి, ఏ అలవాట్లు లేవు, ఏ గాసిప్స్ చెప్పట్లేదు, ఏది చేయట్లేదు అన్నది ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయే నీ హెయిర్ బాగుంది, నీ నవ్వు బాగుంది, నీ ముక్కు బాగుంది, నీ జుట్టు బాగుంది, నువ్వు కృష్ణుడితో పోల్చింది డైరెక్ట్గా, కళ్ళు బాగున్నాయని.
అవును.
ఇంత ముద్దుగా అబ్బాయిని నిన్ను ఎలా ముద్దులాడాలి అని మాట్లాడుతున్న ఈ అమ్మాయి, అబ్బాయిని ఎవరు ఫ్లర్ట్ చేస్తున్నారు ఇక్కడ? అమ్మాయి చేస్తుందా, అబ్బాయి చేస్తున్నాడు?
అమ్మాయి చేస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది.
క్లియర్గా ఉంది కదా. సో ఈ అమ్మాయి వెనకాల అబ్బాయి పడలేదు, ఈ అబ్బాయి కామ్గా ఉన్నాడు, తన పని చేసుకుంటూ తనే
ఏమే ఫ్లర్ట్ చేస్తుంది, ఏమే ప్రేమించు ప్రేమించు నేను ఎంట పడుతున్నా. క్లియర్గా అతను చాలా కామ్గా ఉన్నాడు, మీరు అబ్జర్వ్ చేస్తే <laughs> వింటున్నాడు అంతే.
క్లియర్ కనిపిస్తుంది. అబ్బాయి అసలు నవ్వుతున్నాడు, ఎందుకు నాకు ఇదని కామ్గా ఉన్నాడు. సో అబ్బాయి ఎక్కడా నేను అది ఇదని మాట్లాడలేదు. సో ఈ అమ్మాయి అన్నీ చెప్తుంది, అన్నీ చేస్తుంది, ఇంకా రొమాంటిక్ మాటలు మాట్లాడదామని కూడా అడిగింది స్టార్టింగ్లో.
ఓకే.
సో అమ్మాయి డిఫరెంట్గా అబ్బాయిని ఎలాగోలా ఇరికిద్దాము, ఇందులో రాగేద్దాం, అబ్బాయి పడట్లేదు అన్న ఫీలింగ్.
కానీ ఆ కంప్లైంట్ కాపీలు కూడా ఎంత పూర్తిగా కాంట్రాస్ట్ ఉందంటే, ఆమె ఏమంటది, కూల్ డ్రింక్లో మత్తు మందు ఇచ్చాడు, నేను స్పృహ కోల్పోయిన తర్వాత నా మీద రేప్ చేశాడు, అది ఫోటోలు వీడియోలు తీశాడు ఆ రేప్ని.
ఇప్పుడు ఇది మీరు విన్నారు, ఇక్కడ ఇది చూసిన తర్వాత మీకు అబ్బాయి మత్తుమంది ఇచ్చి చేయాల్సిన అవసరం ఉందంటారా?
లేదుగా, క్లియర్ కనిపిస్తుందిగా.
మత్తుమంది ఇచ్చి ఏదన్నా చేసి ఉండాల్సిన అవసరం అయితే లేదు కదా. ఈ అమ్మాయి మీద పడుతుంటే వద్దన్నా ఈ అమ్మాయి వచ్చేస్తున్నప్పుడు అవసరమే ఉంటుందండి జనరల్గా.
అవును.
అసలు అదంతా ఫాల్స్ ఎలిగేషన్ అని అర్థమవుతుంది. అయినా సరే ఆ అమ్మాయి రైట్, అమ్మాయిలైనా సరే తప్పు చేస్తే గట్టిగా మాట్లాడాలి. నేను అమ్మాయికి డైరెక్ట్ అడుగుతున్నాను, మనిషిగా మనం ఉన్నాం, మనం మనుషులం, మనం కొంచెం ఇంగితంతో ఆలోచించాలి. నువ్వేం చేస్తున్నావో నీకు తెలుసు. ఇట్లాంటివన్నీ చేసింది చేసి మళ్ళీ ఆ అబ్బాయి మీద లేనిపోనివన్నీ పెట్టేసి లేనిపోని కంప్లైంట్ అమ్మాయిని కదా నాకు రైట్ ఉంది కదా అని మిస్యూజ్ చేస్తే చట్టాలు, అసలు చట్టం మీద ఎవరికి గౌరవం ఉంటుంది?
అవును.
అసలు నువ్వు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా చూడాలి, వెళ్తుంది అమ్మాయి చూస్తుంది. కొంచెం ఆలోచించమ్మా, ఇలాంటి పనులేంటి మరి ఇలా చేసావు. ఇంకొకటి ఉంటుంది, ఈ ఆడియో వినండి, ఇందులో కంప్లీట్గా ఇంకా ఆ అమ్మాయి క్యారెక్టర్ అమ్మాయి చెప్పుకుంది, నేనేం చెప్పను, మీరు చెప్పక్కర్లే.
ఓకే. ఓకే.
ఈ ఆడియో వినండి,
నీకు ఇప్పటికీ నిజం అర్థం కాదు నా వయసు అంట. రెండు పాస్పోర్ట్ లో నేను పుట్టే ఊరు ఒకటి దానికి రాజస్థాన్ ఉంటది, ఒకటి దాంట్లో నేను హైదరాబాద్ లో ఉంటాను. ఇంత స్కామ్ ఉన్న పాస్పోర్ట్ నాది, కానీ still I travel all around the world and come back. I was pure scamster మామ, నేను అబద్ధం ఆడను నీ దగ్గర.
ప్యూర్ స్కామ్స్టర్ మామా అంట.
విన్నారా?
విన్నా.
ఇప్పుడు ఎవరు చెప్పారు నేనేంటన్నది?
ఆమె చెప్పుకుంది.
రెండు పాస్పోర్ట్లు కలిగి ఉండడం ఎంత నేరం, చాలా పెద్ద నేరం.
అవును.
యాక్చువల్గా ఇలా రెండు పాస్పోర్ట్లు కలిగి ఉంటే వాళ్ళని అరెస్ట్ కూడా చేస్తారు, క్రైమ్ కదా అది.
క్రైమ్ కదా. అవును.
ఇప్పుడు మీరు మిమ్మల్ని అంటే మనిషిని పోలిన మనిషి ఉన్నంత మాత్రం ఇంకో పాస్పోర్ట్ రెడీ చేస్తున్నారా? ఈ పాస్పోర్ట్లు ఎవరు తయారు చేసుకుంటారు? స్మగ్లింగ్ చేసేవాళ్ళు, డాన్లు, గ్యాంగ్స్టర్స్, ఇలాంటి వాళ్ళే కదా చేసుకునేది.
ఏ అక్రమ వ్యాపారాలు, బిజినెస్లు.
అక్రమ బిజినెస్లు ఉన్న వాళ్ళు, దందాలు ఉన్న వాళ్ళు చేస్తారు.
అవును.
లేకపోతే ఎందుకండి నాకేం లేవే రెండు పాస్పోర్ట్లు, మీకేం లేవే, ఇంకెవరికి లేవే? ఎందుకంటే ఎంతమంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి రెండు పాస్పోర్ట్లు ఉన్నాయి? ఎవరికీ ఉండవు.
ఉండవు.
ఉంటే అరెస్ట్ అయిపోతాం, అది చాలా పెద్ద క్రైమ్.
అవును. అసలు ఈ అమ్మాయి మీద హర్షసాయికి మంచి ప్రూఫ్స్ దొరికినాయి. అసలు ఈ అమ్మాయి మీద ఇప్పుడు ఈ కేసులు పెట్టాలి.
ఇప్పుడు ఈ కేసు వాళ్ళ లాయర్ పెట్టినా ఎవరు పెట్టినా సామాన్య మానవులు కూడా మనం కూడా పెట్టొచ్చు. ఏంటంటే మాకు ఈ అమ్మాయి మీద డౌట్ ఉంది, ఈ అమ్మాయి ఏదో స్మగ్లింగ్ చేస్తుంది, ఈ అమ్మాయి ఏదో చేస్తుంది, రెండు పాస్పోర్ట్లు ఎలా ఉంటాయి? ఆమె క్లియర్గా చెప్తుంది. నేను ఏంటన్నది నేను అనొద్దు చెప్తున్నా, నేను విన్నారు కదా మీరు, మళ్ళీ వినండి కావాలంటే.
అవును.
ఆ చిన్న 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 ఆడియోనే, అంటే ఒకవేళ మిస్ అయిపోతారు కాబట్టి చిన్న బిట్టు.
చిన్న బిట్. అవును.
నేను
నీకు ఇప్పటికీ నిజం అర్థం కాదు నా వయసు అంట. రెండు పాస్పోర్ట్ లో నేను పుట్టే ఊరు ఒకటి దానికి రాజస్థాన్ ఉంటది, ఒకటి దాంట్లో నేను హైదరాబాద్ లో ఉంటాను. ఇంత స్కామ్ ఉన్న పాస్పోర్ట్ నాది, కానీ still I travel all around the world and come back. I was pure scamster మామ, నేను అబద్ధం ఆడను నీ దగ్గర.
క్లియర్గా ఆమె ఏంటనేది ఆమె చెప్పేసుకుంది.
నీకు ఇప్పటికీ నిజం అర్థం కాదు నా.
I was a pure scamster మామ, నేను అబద్ధం ఆడట్లేదు అంటుంది. అంటే నేను స్కామ్లు చేస్తాను. ఇప్పుడు స్కామ్ చేస్తున్నావా ఫైట్ చేస్తున్నావా? నేను అమ్మాయిని క్వశ్చన్ చేస్తున్నా, ఇది స్కామా ఫైటా?
ఇప్పుడు హర్షసాయిని బ్లాక్మెయిల్ చేయడానికి, డబ్బులు గుంజుకోవటానికి అవి చేయదని గ్యారంటీ ఇంత స్కామ్ చేసినప్పుడు.
సార్ ఈ అమ్మాయి వాళ్ళు చేసింది ఓన్లీ టీజర్, హర్ష సాయితో మెగా అనే సినిమా టీజర్ వరకే.
ఏది మెగా అని సినిమా
ఆ టీజర్ వరకు కూడా డబ్బులు కూడా అప్పులు తెచ్చారు, బయట నుంచి అప్పులు తెచ్చారు. ఈ అబ్బాయి ఫేస్ చూపించి, అప్పులు తెచ్చారు. వీళ్ళ దగ్గర రూపాయి లేదు. ఈ అమ్మాయి ఎలా డబ్బులు సంపాదిస్తుంది అన్నది ముందు ఆరా తీయండి. ఎక్కడెక్కడ ట్రావెల్ చేస్తుంది, ఎలా డబ్బులు వస్తున్నాయి, ఎక్కడెక్కడ నుంచి ఏం చేస్తుంది, ఏ విధంగా వస్తున్నాయి డబ్బులు, అన్ని ఫేక్గా. ఇప్పుడు ఆ బాలా అన్న ఆయన ఎవరో ఉంటారు పక్కన, ఆయన ఎవరో ఉంటారు, ఆ కో ప్రొడ్యూసర్ ఆయన.
కో ప్రొడ్యూసర్ అని చెప్తాడు. ఓకే.
సో ఆయన ఏం చేస్తాడంటే బయట అందరితో ఇప్పుడు నలుగురితో మీటింగ్ ఉందనుకోండి, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, అమ్మా ఇప్పుడు మనం ఒక 20 కోట్లు వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోయింది, లేకపోతే 2 కోట్లు ట్రాన్స్ఫర్ అయిపోయింది, 20 కోట్లు డీలు ఓకే అయిపోయింది. ఇలా అమ్మాయి ఉన్నప్పుడు అందరు ఉన్నప్పుడు చెప్తే మీకు ఎలా ఉంటుందండి, మీరు నేను పక్కన అబ్బా 20 CR మాట్లాడుకుంటున్నారు వీళ్ళు, ఎంత పెద్ద పెద్ద రిచ్, అదేదో సినిమాలో రిచ్ కిడ్ అన్నట్టుగా మన మహేష్ బాబు సినిమా రిచ్ కిడ్డే అంటది కదా, అలాగా రిచ్ కిడ్ అని అనుకొని అందరూ అనుకోలేని బ్రోచుల్లో గోల్డ్ డైమండ్స్ ఉన్నాయని, అన్ని ఫేక్ డైమండ్స్ నిజాలని మనకు తెలీదు.
ఎంత రిచ్ క్యాండిడేట్స్, ఎంత పెద్ద డీల్స్ చేస్తారు. <laughs>
నాకు తెలిసినంత వరకు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్పింది ఏంటంటే ఫేక్ అని. సో ఇప్పుడు ఏంటంటే ఏది పడితే అది పెట్టేసుకొని, ఏది పడితే అది పట్టుకొని ఏదో ఒకటి, నేను 30,000 40,000 డ్రెస్ వేసుకుంటాను అంటే ఎంత రిచ్ అయితే వేసుకుంటారు, కొలాబరేషన్కి ఇస్తారు, మళ్ళీ గౌన్ మళ్ళీ తీసుకెళ్ళి సాయంత్రం వాళ్ళకి ఇస్తారు.
ఓకే
సో అది 30,000 40,000 పెట్టి వాళ్ళు పుట్టిస్తే వీళ్ళకి బుట్ట బొమ్మలు ఉంటాయి కాబట్టి ఇస్తారు, కొంతమంది సరిపోతారు, వాళ్ళు బాగున్నారు ఇక్కడికి వెళ్ళొచ్చు ఉన్న ఫాలోవర్స్ని బట్టి. సో అన్నీ కొనేస్తున్నారు ఈ రోజుల్లో, ఫాలోవర్స్ని కూడా కొనుక్కుంటున్నారు.
ఓకే.
సో ఎవరు చెప్పగలరండి ఇప్పుడు ఇందులో ఏది నిజమని చెప్తారు మీరు?
అవును
సో ఈ అమ్మాయి ఇలా మ్యానిపులేట్ చేసింది అన్నది అభియోగాలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. అమ్మాయి బయటకు వచ్చి చెప్పాలి, ఇవన్నిటికీ ఆధారాలు చూపించండి. మేము డైరెక్ట్గా 2 తీసుకొచ్చా, ఒకటి నువ్వు క్లియర్గా ఆ అబ్బాయిని నువ్వు అది నువ్వు ఇది అని అబ్బాయి వెనకాల పడుతున్నావు. ఇప్పుడేమో నన్ను రేప్ చేశాడు, నన్ను రేప్ చేశాడు, రిపీటెడ్గా రేప్ చేశాడు అంటున్నావు. ఓకే, రిపీటెడ్గా రేప్ చేస్తే నీ దగ్గర ఉన్న ఇదేంటి అని అంటే అడగడానికి తప్పే. ఓకే, రేప్ చేశాడు అనేది ఒక అభియోగం చేసినప్పుడు దాన్ని నిజాన్ని నిర్ధారణ చేసే వరకు మనం అమ్మాయిగా మనం ఎవరం మాట్లాడకూడదు.
అవును.
కానీ నువ్వు కదా పడుతున్నట్టుంది ఇక్కడ, మినిమం జనరల్ నాలెడ్జ్ కదా, మినిమం అది
అవును. ఇప్పుడు అంత ఫ్లడ్ చేసే అమ్మాయి harsha sai ఇప్పుడు సరిగ్గా సరదాగా వెళ్దామంటే ఎందుకు కాదంటది, క్లియర్ మనకు కనిపిస్తుంది.
కనిపిస్తుంది. సో ఆ అబ్బాయి పిలిస్తే, అబ్బాయి రమ్మంటే అమ్మాయి వాలిపోతుంది. సో ఇంకెందుకు వస్తుంది, ఇంక అవకాశం ఎక్కడుంది? ఇప్పుడు నేను డబ్బే నాకు ముఖ్యం అన్న ఆడియో నిన్న వదిలాం. కేవలం డబ్బే కావాలి నాకు, డబ్బు కావాలి, ఎస్ నేను ఇలాంటి బిజినెస్ చేస్తా, నాకు డబ్బు కావాలి, నేను ఎక్కడైనా దొరికిపోతే ఏంటన్నది ఒక ఆయన అంటున్నాడు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పింది. అంటే దొరికిపోవడం ఏంటి? ఏ బిజినెస్ చేస్తే దొరుకుతున్నావు నువ్వు, ఎలాంటి బిజినెస్ చేస్తున్నావు ఒకటి.
ఎస్,
ప్లస్ ఇది ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ అమ్మాయి చెప్పింది. సో ఇక్కడ చూస్తే ఇప్పుడు ఈ ఫాల్స్ కేసా, నేను ఫేక్, నేను అది కాదు, నేను కంప్లీట్గా నేను ఇది అని చెప్పి ఫాల్స్ స్కామర్, నేను స్కామర్ నేను చెప్పేసుకున్న ఆడియో, అంటే తనంతట తనే ఒప్పుకున్న ఆడియో.
<chuckles> నేను పెద్ద స్కామర్ అని చెప్పేసి చెప్పి. ఓకే.
నేను స్కామర్ని, నేను స్కామర్ని అంటే ఏంటి, స్కెచ్ చేస్తున్నారా లేకపోతే స్కామ్ చేస్తున్నారా లేకపోతే డైరెక్ట్గా ఫైట్ చేస్తున్నారా?
ఓకే. ఇప్పుడు ఎస్ మేడం, ఇప్పుడు ఈ కేసులో ఈ కేసు పెట్టడం వల్ల harsha sai అలాంటి వాడు కాదని చెప్పి అర్థమవుతుంది. ఆమెని రేప్ చేయడం కావచ్చు, వీడియోలు తీయడం కావచ్చు, అది అవసరం లేదు, క్లియర్గా అర్థమైపోయింది.
అబ్బాయి అమ్మాయిలతోనే పెద్దగా ఉండడు, కానీ ఒక అందరితో ఫ్రెండ్షిప్.
పెట్టింది.
ఇప్పుడు ఎవరో ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఫోటోలు దిగుతారండి, ఎవరో ఫ్యాన్స్ ఎవరో చెప్పుకుంటారు నాకు అబ్బాయి తెలుసు అది అని చెప్పుకుంటే, పోనీ ఉంటే తీసుకురండి.
అది వేరే విషయం.
అవును. హ్మ్.
కానీ దీన్ని వదిలేసి ఇంకొక ఆయన వస్తాడు, వచ్చి మొత్తం గ్యాంబ్లింగ్ అని ఎటో మారుస్తాడు. సో ఏది మాట్లాడాలో అది మాట్లాడండి, ఏది చేయాలో అది చేయండి.
హ్మ్.
ఎవరికైనా సరే ఒక న్యాయమే, సమన్యాయం ఉండాలి. అమ్మాయి అయితే ఒకటి, అబ్బాయి అయితే ఒకటి, వాడైతే ఇది ఒకటి, ఈమె అయితే ఒకటి, అట్లా లేదు, ఎవరికైనా ఒకటే.
హ్మ్.
ఇప్పుడు అబ్బాయి అయితే అబ్బాయిని ఇరికిచ్చేస్తారా? ఇలాంటి ఫాల్స్ ఇవన్నీ పెట్టుకొని మీ మనసులో ఒకటి పెట్టుకొని బయటికి మాత్రం ఒకటి యాక్ట్ చేస్తారా?
హ్మ్.
ఇదేం పద్ధతులు? అమ్మాయి అయితే అమ్మాయి ఫుల్ రైట్స్ ఇచ్చేస్తారా? పోలీసులు ఇప్పుడు ఈ ఆడియో వినిపించిన తర్వాత పోలీస్ స్టేషన్ కూడా నేను పోలీసులు కూడా పంపిస్తాను, సార్ ఒక అమ్మాయి దగ్గర ఇట్లా ఉన్నాయి, మీరు పాస్పోర్ట్లు రెండు ఉన్నాయి అన్నది ఎంక్వైరీలో పెట్టండి.
హ్మ్.
అమ్మాయి ఎందుకు మాట్లాడింది? లేకపోతే బెదిరిద్దామన్నా, భయపెట్టాలన్నా? అంటే నాకు రెండు పాస్పోర్ట్లు ఉన్నాయి, నేను చాలా కెపాసిటీ ఉందని అందరి దగ్గర ప్రూవ్ చేయడానికా? ఫేకా, ఫాల్సా? ఒకళ్ళు నిజమైతే ఏది, ఒకళ్ళు నిజం కాకపోతే ఏంటి, ఎందుకు మాట్లాడావు?
ఓకే.
సో ఇవన్నీ తప్పులేగా.
అవును.
సో అమ్మాయి అయితే తప్పులు చేసేయచ్చు, ఏదైనా చేసి వెంటనే వెళ్ళి కేసు పెట్టేయచ్చు.
అవును. హ్మ్. హ్మ్. మేడం, ఇప్పుడు మీకు అర్థమైన దాన్ని బట్టి harsha sai నుంచి ఆమె ఏం ఆశిస్తోంది? ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
నాకు తెలిసి తన్ని 2.5 crores demand చేశారండి ఫస్ట్. నేను తెలుసుకున్నాను, ఎవరైతే ఇద్దరు అబ్బాయిలు ఉన్నారో వాళ్ళు నా క్లోజు, వీళ్ళు వాళ్ళ క్లోజు. సో ఎలాగొచ్చింది ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు చెప్పారు, నేను డైరెక్ట్గా మాట్లాడాను ఈ అబ్బాయిలతో, నాకు అబ్బాయిలు చెప్పారు. చెప్పింది ఏంటంటే 2.5 crores వాళ్ళు అడిగారు, అందులో ఇంకొవరకు కూడా 50 lakhs వాటా ఉంది, ఎవరో వచ్చి మాట్లాడుతా అని చెప్పారు వాళ్ళు. మరి ఇది నేను విన్నదే కాబట్టి వాళ్ళు చెప్పింది నిజమో కాదో తెలియదు, కానీ 2.5 crores కూడా నేను ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాల్సిన అవసరం ఉంది అని మాట్లాడితే, యాక్చువల్గా తను ఎక్కడో స్టార్ హోటల్లో ఉండేవాడంట. స్టార్ హోటల్లో ఉంటుంటే వీళ్ళు ఏంటంటే సినిమాకు ఒక పద్ధతులు ఉంటాయి, ఒక విల్లా తీసుకుందాం, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఆఫీస్కి అందరూ రావాలి, ఆఫీసులో అందరు మీట్ అవుతుంటారు, మన క్యారెక్టర్స్ ఎంపిక కూడా అక్కడే జరుగుతుంది అని చెప్పేసి ఈ అబ్బాయిని విల్లాకి షిఫ్ట్ చేశారు.
హ్మ్.
సరే హైదరాబాద్ వచ్చినప్పుడు ఇంకా ఉంటే ఇక్కడ ఉంటాలే అన్నట్టుంటే ఆ విల్లాలు అన్ని కెమెరాస్ ఉన్నాయంట.
హ్మ్.
తను చెప్పాడు, చెప్పి వాళ్ళతో, నాతో కాదు వాళ్ళతో చెప్పాడు. సో ఏంటంటే మొత్తం అంతా కూడా కెమెరాస్ చూసినప్పుడు ఆ అబ్బాయికి ఆబ్వియస్లీ డౌట్ వస్తుంది, సరేలే ఏదో సినిమా ఆఫీస్ కదా సెక్యూరిటీ పర్పస్ అనుకున్నాడు. సో ఇదంతా చూస్తే ఇప్పుడు మొన్న వీడియో ఇచ్చారు,
హ్మ్. అవును.
మీరు చూసారు, అది అందరం చూసాం, దానిలో ఏముందో ఏంటో అది ఏమున్నా చూడనివ్వండి. ఆ అబ్బాయి నిజంగా అమ్మాయిని కానీ ఇది చేసుంటే మీరు కేసు పెట్టిన దానికి ఆధారాలు వస్తే మొత్తం దొరికిపోతుంది కదా. నిజంగా అబ్బాయికి ఇంత ఇన్ఫ్లుయెన్స్ చేసుకోగలిగేవాడైతే 376, 354 అని తీసేస్తారు కదా.
అంతేగా.
ఇప్పుడు అన్ని తీసేసి చిన్న పిటి కేసు పెట్టుకుంటాడు కదా, ఏదో చిన్న గొడవలైనాయని.
అవును.
అవన్నీ జరగలేదంటే మేనేజ్ చేస్తున్నాను ఎలా మీరు బ్లేమ్ చేస్తారు?
హ్మ్.
సో అది చేయలేదు. కానీ ఒక అబ్బాయి అయినా అమ్మాయి అయినా తప్పు తప్పే, నేను అనేది ఒకటే మాట. ఇప్పుడు నేను మాట్లాడితే కూడా చాలా మంది ఈవిడికేంటి ఈవిడ వచ్చి మాట్లాడుతున్నాను. నేను ఫస్ట్ నుంచి నేను రైట్ వైపు ఉంటాను, ఎవరు తప్పు ఉంటే వాళ్ళని అడుగుతూ ఉంటాను.
ఓకే.
నాకు ఎవరు వాళ్ళు అబ్బాయి నాకు తెలియదు, మీరు తెలియదు, అమ్మాయి తెలియదు, ఎవరు తెలియదు. నేనేంటంటే అనాలిసిస్ చేయమన్నారు, నేను చెప్తున్నాను నాకు తెలిసింది. ఆ క్రమంలో నేను ఏదైతే మాట్లాడుతున్నానో ఆ అబ్బాయి తాలూకు ఫ్రెండ్స్ నన్ను రీచ్ అయ్యారు.
హ్మ్.
ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీకు మేము ఇస్తున్నాము,
అవును. ఇప్పుడు ఆధారాలు మనం మాట్లాడుకున్నట్టు ఆధారాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నాయి.
వెతుకుంటూ వస్తాయి. ఎందుకంటే మనం నిజాయితీ వైపు, నిజాయితీగా నిజం వైపు ఉన్నాం కాబట్టి ఆటోమేటిక్గా వచ్చి మనుషులు చెప్తారు.
హ్మ్.
నిన్నెవరో ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ పెట్టారు, ఆ యువ సామ్రాట్ ఇట్లా అండి అని చెప్పి, ఇలాంటి అయినా అలాంటి అయినా అని చెప్పేసి నాకు
హ్మ్. అవును. ఎస్ మీరు ఒక ఇష్యూ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇది నిజం అని చెప్పి ప్రజలకు అర్థమైపోద్ది.
ఎస్ ఏ ఆధారంలో నాకు చెప్తున్నారు, నాకు పంపిస్తున్నారు, ఆయన ఇట్లా ఫ్లడ్ ఇట్లా చేస్తాడు, ఇట్లా గొడవ చేస్తాడు, చాలా అమెరికాలో చాలా ఉంది ఆయన గురించి అట్లా ఇట్లా అని చెప్తే నాకు అతని గురించి ఏమి విధంగా నాకు ఇప్పుడు ఆయనతో మాట్లాడాల్సిన అవసరం కానీ ఆయన గురించి నేను పోరాడాల్సిన అవసరం నాకు లేదమ్మా, ఈ కేసులో అసలు మనకు సంబంధం లేదు.
సో వాళ్ళకి సంబంధించిన ఏమన్నా ఎవిడెన్స్లు ఉంటే హ్మ్. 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 ఇప్పుడు కేసులో అతను లేడు కాబట్టి అతని గురించి మనకు అనవసరం.
కానీ అంటే నాకు ఇన్స్టాలో నాకు అతని గురించి కూడా మెసేజ్ చేస్తున్నారు. అంటే చెప్తున్నా, నన్ను వెతుక్కొని చాలా మంది అడుగుతారు, మొన్న ఆ కేసులో ఏమైంది మేడం, జానీ మాస్టర్ కేసులో ఎలా ఎందుకు అన్ని నన్ను నాకు అంటే నేను మాట్లాడుతున్నాను కాబట్టి కనిపిస్తున్నాను కాబట్టి నా గురించి వాళ్ళు సెర్చ్ చేసి మరి నా దగ్గరకు వచ్చి ఒక మెసేజ్ పెడుతున్నారు.
ఎస్. అవును.
సో అన్నంత మాత్రాన మాట్లాడినంత మాత్రాన దీనిలో శాంటిటీ లేకుండా మాట్లాడుతున్నట్టు కాదు కదా.
అవును.
అక్కడ మేము మాట్లాడుతున్నామంటే ఖచ్చితంగా అక్కడ ఏదైనా ఒక రూట్ కాసి ఎక్కడో దగ్గర తప్పు జరుగుతుంది. ఆ తప్పుని అడగకపోతే, ఎవరు అడగకపోతే ఇలాంటి వాళ్ళు ఇంకా పుట్టుకొస్తారు.
హ్మ్. అవును. అబద్ధాలు అట్లా ట్రావెల్ అయిపోయి నిజం అనుకునే ప్రమాదం కూడా ఉంది.
మొన్న ఒక అమ్మాయిని చూసాం, ఎస్ మొన్న ఒక అమ్మాయిని చూసాం, ఇప్పుడు ఇంకొక అమ్మాయి వచ్చింది.
హ్మ్.
మధ్యలో ఉన్న అమ్మాయి గురించి అంత ఎక్కువగా మాట్లాడక వీళ్ళిద్దరు అంత కాదు ఆమె కాబట్టి అమ్మాయి ఏంటో మరి తర్వాత వస్తే కానీ తెలియదు.
హ్మ్.
వీళ్ళిద్దరైతే మాత్రం మొత్తం అంతా వీళ్ళు చేసేది చేసేస్తూ పక్కన వాళ్ళ మీద వేసేస్తారు, అది తప్పు కదా.
హ్మ్. అవును. అవును.
అందుకు నాకు కోపం వచ్చింది. ఈ అమ్మాయి కూడా ఆడపిల్లగా నేను సపోర్ట్ చేయాలి అంటే ఈ అమ్మాయి రైట్గా ఉంటే నేను సపోర్ట్ చేస్తానండి, ఎందుకు లేక చేస్తాను?
అవును.
ఇప్పుడు ఇన్ని చూసి
నిజంగా ఆమె నిజమైన బాధితురాలు ఉంటే ఆమె పక్షాన ఉంటారు కదా.
ఎస్ నిన్న మనం ఒక ఆడియో వదిలేము కదా, దానిలో కూడా నేను ఎస్ నా I want money, money కోసం నేను ఏదైనా చేస్తా, నన్ను తట్టుకొని ఎవరు నిలబడతారో చూస్తాను అంటే ఎంత
అవును. ఇప్పుడు వీళ్ళు ఏంటే వీళ్ళు ఒకటి మేడం, కేసు పెడతారు. కేసు పెట్టిన తర్వాత మన గురించి ఎవడికి తెలుస్తుందిలే, మన హిస్టరీ ఎవరికి తెలుస్తుందిలే, మన ఎవిడెన్స్లు ఎవరికి తెలుసులే, ఎవరి దగ్గర ఉంటాయి, ఇదే అనుకుంటారు.
అవును. సో ఇలా అనుకుంటే ఎలా అండి, ప్రతి దగ్గర ఇలా అనుకుంటే కష్టం కదా. ఇప్పుడు అమ్మాయిలంటే ఒక విలువ ఉండేది ఒకప్పుడు, అమ్మాయిలంటే కట్టుబాట్లు దిద్దుబాట్లు చాలా చాలా ఉండేవి. ఇప్పుడు అమ్మాయిలు ఇలా చేస్తుంటే ఏ అమ్మాయిని నమ్ముతారు మీరు? నెక్స్ట్ పెళ్ళిళ్ళు పెటాకులు ఉండవు అని ఫ్యూచర్లో ఎవరో చెప్పారట కాలజ్ఞానం.
హ్మ్.
ఎందుకు ఉండవంటే ఆ మగాళ్ళందరూ విరక్తి చెందిపోతారు. అమ్మ నాయనో పెళ్ళి వద్దు, ఈ అమ్మాయిలతో పడలేము, ఎందుకు పెళ్లి చేసుకున్నా డైవోర్స్ అంటారు, పెళ్లి చేసుకోకపోతేనేమో రేప్ కేసు అంటారు, ఇంకెందుకులే అని చెప్పేసి వీళ్ళు ఆఖరికి ఏం అవసరం లేదని చెప్పేసి వదిలేస్తారు.
<chuckles> అవును. అట్లా ఉంది.
మన ఇంట్లో మీ పిల్లలకు మీ పిల్లల పిల్లలకు పెళ్ళిళ్ళు ఉంటాయని నేను అనుకోను, అంటే నా మనవలకో నా మును మనవలకో ఉంటాయని నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
నా కొడుకు సంగతి ఇంకా నేను గ్యారంటీ లేదు చెప్తున్నాను నేను, అంటే చెప్తున్నా ఇలా ఉంది సిచ్యువేషను. ఇంకా తల్లిదండ్రులు మగపిల్లలు కనాలంటే బెంగ పెడతారు, ఆడపిల్లలు కన్న వాళ్ళందరికీ ఒక విధంగా చెప్పాలంటే బెంగ, ఇంకొంతమంది అయితే వాళ్ళని పెట్టుకొని కూడా కొంచెం.
సిచ్యువేషన్ అవును. హ్మ్. హ్మ్. ఓకే మేడం, ఈ కేసులో పోలీసులు ఒకవైపు ఇన్వెస్టిగేషన్ చేస్తానే ఉన్నారు. మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ని అవసరమైతే నేను పోలీసులను కూడా కలుస్తా అన్నారు కదా. సో నిజం ఎటువైపు ఉందో అర్థమవుతుంది జనాలకు కూడా, మీ దగ్గరకు వస్తున్నటువంటి ఆధారాలు. మీరేమన్నా పిఎస్కి వెళ్ళి వాళ్ళకు కొంత సహకరించే పరిస్థితి ఏమైనా ఉందా ఈ కేసులో?
అవునండి, నేను అదే అనుకుంటున్నాను. ఎందుకంటే నేను వీటిని పట్టుకొని నేను పిఎస్కి వెళ్దాం అనుకుంటున్నాను. పిఎస్కి వెళ్ళి ఒకసారి సార్ ఈ కేసులో మీరు అంటే బయాస్డ్గా పోవద్దు ఎవరైనా సరే. ఇప్పుడు ఇలా ఉంది, దీనికి నన్ను ఏ విధంగా వెళ్తే ఇది కొంచెం మీకు సహకారం అవుతుందో చెప్పండి, నేను చేస్తాను. ఎందుకంటే ఆడపిల్లైనా మగపిల్లడైనా న్యాయం వైపు ఉండాలి, మీరు ఉండాల్సిందే అది.
ఎస్.
కాబట్టి నేను ఖచ్చితంగా ఏమైనా నా వైపు నుంచి సహకారం కావాలంటే నేను ఇస్తాను. మీరు ఎటువైపు ఉంటే తప్పులుంటే వాళ్ళని ఖచ్చితంగా నిలదీయండి. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇద్దరికి తీయేసుకోండి.
ఓకే.
ఎందుకంటే ఒక కేసులు పెట్టిన తర్వాత వాళ్ళ మీద నిందలు వేసిన తర్వాత ఉన్న ఫేములు గీములు అన్నీ పోతాయి. ఇప్పుడు అబ్బాయికి తెలుసండి నేనేం తప్పు చేయలేదని, అలాంటప్పుడు అబ్బాయి ధైర్యంగా ఉంటాడు. కాకపోతే ఏవో ఉంటాయి కదా, అరెస్ట్ చేసేస్తారు, లోపలేస్తారని భయంతో ఉంటారు కదా. ఇప్పుడు ఇప్పుడు అబ్బాయి ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు, నాకైతే తెలియదు, మీకు తెలియదు, మరి ఎక్కడున్నాడో తెలియదు.
నిజం తెలిసేలోపు కొంత డ్యామేజ్ కూడా జరిగేది.
సో అలాంటప్పుడు అబ్బాయి ఏంటంటే బెయిల్ తెచ్చుకోవాలో లేకపోతే ఏం కేసు వేసారో నా మీద అని టెన్షన్స్ ఉంటాయి కదా.
అవును
మామూలు వాళ్ళకే ఎందుకులే ఇరుక్కో అదొక.
అవును, కొంత సొసైటీలో ఇమేజ్ ఉన్న వాళ్ళంటే కొంచెం భయం ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు అబ్బాయిని పోలీసులు చక్కగా తీసుకెళ్లారు ఒకప్పుడు ఏదో ఒక ఇష్యూలో, అంటే ఏంటో ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఏదో పెట్టుకున్నారు.
అవును, ఏపీలో.
సో అది తర్వాత తీసేశారు, అది వేరే విషయం, తీసేశారు ఆయన చెప్పాడు నిన్న వ్యవసాయ. సరే అది కొంతకాలం ఉండింది, ఇప్పుడు అది లేదు. కానీ ఇప్పుడు సంకెళ్ళేసి తీసుకెళ్తే అదే మనిషిని ఫీల్ అవుతారు కదా, మేబీ అతను అందుకే హైడ్ అయ్యాడేమో, వస్తాడేమో, లేకపోతే ఆయన ఒకవేళ ఏం లేకపోతే రావచ్చు, రమ్మనే చెప్తాను నేనైతే. ఎక్కడున్నావో నువ్వు ఇది చూస్తే ఖచ్చితంగా రా బాబు, వచ్చి మాట్లాడు. మాట్లాడితే ఇంకొంచెం క్లారిటీ వస్తుంది మాలాంటి వాళ్ళకి. ఇవన్నీ ఎవరైతే ఆ అమ్మాయి బాధితులు ఉన్నారో నాకు అందజేస్తా ఉన్నారో కొంతమంది, నాకు వస్తుందండి, నేను తెచ్చుకుంటా, ఇంకో దగ్గర నుంచి వస్తుంది, ఇంకో దగ్గర నుంచి వస్తాయి. ఎందుకంటే మనం మాట్లాడే దానిలో కరెక్ట్గా మనం పాయింట్ మాట్లాడితే. సో నేను ఒకటే మాట ఏంటంటే, నేను పోలీసులకు సహకరిస్తాను, వాళ్ళకి ఎవరికైనా కావాలంటే ఎవరి వైపైనా నేను నిలబడతా, కానీ అందులో నిజం ఉండాలి.
ఎస్.
నిజాయితీగా ఉన్న వాళ్ళు ఉంటే నేను సపోర్ట్ చేస్తాను, ఇండస్ట్రీ అయినా బయట అయినా.
ఓకే.
కానీ నిజాయితీ లేకపోతే నేను ఖచ్చితంగా నిలబడను. మీరేమి అమ్మాయి వైపే వచ్చేస్తారు, బయ్యాస్గా వెళ్ళిపోతారని అనుకోకండి.
<laughs> ఆల్రెడీ మీరు ఇంతకు ముందు కేసులో ప్రూవ్ చేశారు, అది మీరు నిజం వైపే ఉంటారు, అమ్మాయి అయినంత మాత్రాన మీరు సపోర్ట్ చేయరని జనానికి కూడా అర్థమైంది.
అమ్మాయిలు తప్పు చేసి ప్రూవ్ చేసాం.
సో అందుకే మీకు బయట ఫాలోవర్స్ కూడా ఈ కేసును కూడా మీరే <laughs> హ్యాండిల్ చేయాలని చెప్పి మెసేజ్లు పెడుతున్నారు. మనం టీవీ కింద కామెంట్స్లో కూడా మీకు అదే విధంగా మద్దతు కొనసాగుతుంది.
అవును,
నిజంగా ఇంకేమన్నా ఆధారాలు ఉంటాయి, ఇప్పటికే కొన్ని ఆధారాలు ఎవరు నిజం అనేది అర్థమవుతుంది మీరు సంపాదించిన ఆధారాల్లో.
ఎస్, ఇంకా ఉన్నాయండి, వస్తాయి కూడా.
యా.
ఇంకా నేను చెప్పాను కాబట్టి ఇంకొంచెం కొంచెం కొంచెం మెల్లమెల్లగా అన్నీ ఒకేసారి పాపం వాళ్ళకి టెన్షన్ పెట్టకుండా అన్నప్రాసన రోజు ఆవకాయ ఎందుకని నిన్నే కదా మొన్న ఈ రోజు అలా అలా ఒకటి ఒకటి వదిలితే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, వాళ్ళకు కూడా తెలుస్తుంది.
<laughs> ఓకే.
సో ఇంకొకసారి తప్పు చేయాలంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా భయపడేటట్టుగా వాళ్ళిద్దరినీ శిక్షిస్తే ఎవరి వైపు తప్పు ఉందో చూసి, ఈ అబ్బాయి ఇది తప్పు ఉంటే వేరే దానిలో ఉంటే అక్కడ చూద్దాం, తప్పు ఇందులో ఏం లేదు కదా, ఇందులో ఈ దీనిలో అమ్మాయి చేస్తూ అమ్మాయి కేసు పెట్టడం తప్పు.
అవును. యా, చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. మరిన్ని ఆధారాలు వస్తాయంటున్నారు కదా, అప్పుడు మళ్ళీ మాట్లాడదాం. Thank you very much karate Kalyani గారు.
Thank you.
అదే మొత్తానికి కరాటే కళ్యాణ్ గారిని వెతుక్కుంటూ ఆధారాలు అయితే వస్తున్నాయి. harsha sai మీద పెట్టిన కేసుకు సంబంధించి ఆ అమ్మాయి బాధితురాలుగా చెప్పుకుంటున్న ఆ అమ్మాయికి సంబంధించిన ఒక్కొక్క విషయం బయటకు వస్తుంది. కొంతమంది బాధితులు ఆధారాలు చూపిస్తూ కరాటే కళ్యాణ్ గారికి కాల్ రికార్డింగ్స్ కూడా పంపిస్తున్నారు, ఇంతకుముందు మీరు విన్నారు. సో కాబట్టి 100కి 100% ఆ అమ్మాయి ఫ్రాడు, ఇది ఫేక్ కేసు, harsha sai మీద ఫేక్ ఎలిగేషన్స్తో పెట్టిన కేసుగా ఇప్పటి వరకు అర్థమవుతుంది. మరిన్ని ఆధారాలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you.